వృషభం వారికి అంటే మీకు మీ యొక్క శుక్రుడు లగ్నాధిపతి ఎవరైతే ఉన్నారో లాభస్థానం అంటే నాచురల్ లాభస్థానం మీ లగ్నం నుంచి దశమస్థానంలోకి ఐదవ తేదీ నుంచి వస్తున్నాడు దీనివలన మీరు ఏదైతే గతంలో ఉద్యోగ సంబంధించిన ప్రయత్నాలు చేస్తుంటారో దశమస్థానంలో మీకు అధిక గ్రహాల యొక్క సంబంధం వస్తుంది కాబట్టి ఉద్యోగ సంబంధించిన విషయంలో బాగుంటుంది అయితే ఇక్కడ కొంచెం స్పిరిచువల్ తెలియని ఒక వైరాగ్యం కూడా నాలుగో స్థానంలోకి ఉన్నందుకు వస్తూ ఉంటుంది ఈ యొక్క విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ చెప్పిస్తుంది వారికి భావిస్తూ మీకు ఈ యొక్క నెలలో ఒక్కొక్కటిగా దశమంలో అంటే తొమ్మిదవ స్థానంలో ఉండే గ్రహాలన్నీ ఒక్కొక్కటిగా దశమంలోకి చేరుతున్నాయి దీనివల్ల ఏంటంటే మీరు గతంలో చేసిన ఒక హైయర్ ఎడ్యుకేషన్ అనుకోండి వేరే ప్రాంతానికి వెళ్ళి ఉద్యోగం కోసం చేసే ప్రయత్నం అనుకోండి ఇవి ఖచ్చితంగా సఫలీకృతం అవుతాయి అందులో ఎటువంటి సందేహం లేదు కాకపోతే ఎంతైనా కానీ ఈ గురువు ఎప్పుడైతే రెండో స్థానంలో ఉన్నాడో రెండులో ఉండేటువంటి గురువు అధిక గ్రహాల చేత వీక్షింపబడుతున్నందుకు ఒకే మార్గంలో కాకుండా రకరకాల మార్గాల్లో ధనయోగాన్ని ఇవ్వనున్నాడు ఇక్కడ ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోవాల్సిన అంశం అలాగే మరొక విషయం ఏంటంటే ఈ నాలుగులో కేతు ఉన్నందుకు మీరు ఏదైనా ఒక ప్రాపర్టీ తీసుకునేటప్పుడు ఏదైనా ఎడ్యుకేషన్ రిలేటెడ్ సంబంధించినవి చదువుకునేటువంటి అంశాల్లో కొద్దిగా జాగ్రత్తగా ఉండండి అందులో ముఖ్యంగా మూడు నాలుగో తేదీలు మరింత జాగ్రత్తగా ఉండాలి ఏదైనా ప్రాపర్టీకి మనీ ఇవ్వడం కానీ తీసుకోవడం కానీ రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు ఆ డాక్యుమెంట్స్ ఎలా ఉన్నాయి ఇటువంటివన్నీ చూసేటువంటి అంశంలో అదేవిధంగా సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి మూడో తేదీ తర్వాత నుంచి కొంతవరకు పాజిటివ్గా ఉందని చెప్పుకోవచ్చు మరియు ఇక్కడ మీ యొక్క సంతానము ఏదైనా బిజినెసెస్ కోసం చేసే ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి అందులో ఎటువంటి సందేహం లేదు అదేవిధంగా వివాహం కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి ఈ సప్తమాధిపతి అయినటువంటి కుజు ఉచ్చస్థానంలో ఉన్నాడు కాబట్టి మీరు చేసేటువంటి ప్రయత్నంలో ముఖ్యంగా ఈ రైతులు కానీ లేకపోతే రియల్ ఎస్టేట్ రంగాల్లో ఉండేటువంటి వారితో కానీ లేనట్లయితే ఏదైనా ఫ్యాక్టరీస్ పెట్టేటువంటి వారు ఇలాంటి వారితో ఇరవై రెండవ తేదీ లోపల ఎక్కువగా చూపిస్తుంది మీకు వివాహ బలం అనేటువంటిది అయితే ఈ యొక్క నెలలో ఫిబ్రవరి మాసంలో అధికంగా అయితే మీకు ఉద్యోగ సంబంధించిన విషయంలోనే ఎక్కువ అనుకూలత ఉంది లాభంలో శని ఉన్నాడు మంచిదే మీకు చెప్పాలంటే ఇక మీకు ఫైనాన్షియల్గా బాగా గ్రోత్ రావాలి అంటే దక్షిణామూర్తి యొక్క ఆరాధన విష్ణు సహస్రనామాలు ఎక్కువగా చేయండి ఈ నెలలో మీకు దాదాపుగా పదిహేడవ తేదీ నుంచి మంత్ ఎండింగ్ వరకు కూడా పంచగ్రహ కూటమి అంటే ఒకసారి చంద్రుడితో కలిస్తే ఒక వన్ టూ డేస్ గ్యాప్ తర్వాత మళ్ళీ కూజుడు వచ్చి చేరుతున్నాడు ఇరవై రెండవ తేదీ నుంచి ఏర్పడుతుంది కాబట్టి ఇది ఒక గోల్డెన్ ఆపర్చునిటీ మీకు ఉద్యోగ సంబంధించినటువంటి విషయాలలో అనుకూలత కోసము గుర్తుపెట్టుకోండి అంటే ఏదైనా ఉద్యోగం అందులో ముఖ్యంగా మార్కెటింగ్ రంగాలకు సంబంధించినటువంటి ఉద్యోగాలు చాలా చక్కటి అనుకూలత అనేటువంటిది ఏర్పడునుంది రెగ్యులర్గా విష్ణు సహస్రనామాలు చేసుకుంటే అన్ని విధాలు బాగుంటుంది చాలామంది గోచార ఫలితాలతో పాటు జన్మజాతకం చూపించుకుంటే అసలు ఎటువంటి విషయాలు తెలుస్తాయని నన్ను చాలామంది అడుగుతున్నారు దానికి నేను మీకు ఒక క్లారిటీ ఇస్తాను మొట్టమొదటిగా మనకి జన్మజాతకం అనేటువంటిది లాఆర్పడుతుంది మనము పూర్వజన్మంలో చేసిన కర్మలు ఈ జన్మంలో చేస్తున్నటువంటి కొన్ని నిర్ణయాల మూలంగా కూడా మనకి గ్రహాల యొక్క అనుకూలత ప్రతికూలత అనేటువంటిది లభిస్తూ ఉంటుంది గుర్తుపెట్టి అయితే నైంటీ పర్సెంట్ ఆఫ్ పూర్వజన్మల్లో ఒక టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ మనకి ఈ జన్మలో చేసేటువంటి ధర్మబద్ధంగా ఉండడం ఇటువంటి జరుగుతూ ఉంటుంది అయితే ఇక్కడ ఏ గ్రహం బలంగా ఉంది ఏ గ్రహం బా బలహీనంగా ఉంది ఏ భావం బలంగా ఉంది ఏ భావం బలహీనంగా ఉంది ఏ భావం ఏ విషయాన్ని చెప్తుందని చెప్పేదే జ్యోతిష్ అంటే దీనివల్ల మనకేమిటి అంటే చూడండి మన బాడీలో మన శరీరంలో ఫలానా వైటమిన్స్ తగ్గాయి అని తెలుసుకున్నాక ఏం చేస్తాం వైటమిన్స్కి వస్తుంది సమ్ ట్యాబ్లెట్స్ తీసుకోవడం పిల్స్ తీసుకోవడము లేకపోతే ఫలానా ఫుడ్ తీసుకోవడము ఫలానా ఫుడ్ ఆపడము చేస్తూ ఉంటాం కదా ఎందుకు శరీరం బాగుండడానికి అలాగే మన జన్మజాతకంలో ఉండేటువంటి యోగాలను పరిశీలన చేసి ఏ భావం బలంగా ఉంది బలహీనంగా ఉంది ఉదాహరణకి వాళ్ళు శారీరకంగా బలహీనంగా ఉన్నారు అంటే లగ్నభావం బలహీనంగా ఉందని అర్థం అప్పుడేంటి ఆ లగ్నభావాన్ని స్ట్రాంగ్ చేయడానికి లగ్నాధిపతి ఎక్కడున్నాడని తెలుసుకొని దానికి సంబంధించిన దానాలు ఇవ్వడమో దానికి సంబంధించిన ఫుడ్ తీసుకోవడమో చేస్తూ ఉంటాం అలాగే ధనం ఎంత మనం ప్రయత్నం చేస్తున్నా ఇవాళ రేపు సొసైటీలో ఇబ్బంది పడుతుంది ఏదైనా ఉంటే ధనం కోసమే ముఖ్యంగా దాని తర్వాత శత్రువుల కోసం ఇబ్బంది పడుతూ ఉంటారు అయితే ఇక్కడ ఈ ధనాధిపతి ఎక్కడున్నాడు అనేది ముఖ్యంగా తెలుసుకోగలగా ధనాధిపతి కనుక బాగున్నట్లయితే చాలా మంచి చూడండి పెద్దగా ఏం చదువుకోలేదండి కానీ ఏంటో ఆటోమేటిక్గా డబ్బులు వచ్చేస్తున్నాయి ఆయనకి ఆ వ్యాపారం పెట్టాడు ఈ వ్యాపారం పెట్టాడు అంటుంటారు అంటే చదువుతో సంబంధం లేకుండా ధనం వస్తూ ఉంటుంది కొంతమందికి మరి కొంతమందికి అసలు ఆయన పెద్ద పని చేసే అవసరం ఉండదు ముత్తాతలు ముత్తాతలు రకరకాల ప్రాపర్టీస్ కొని ఉంటారు వాటి రెండ్స్ వస్తూ ఉంటాయి ఏమిట్రా ఇది అనిపిస్తూ ఉంటుంది అదంతా పూర్వజన్మ కడంలో అయితే ప్రతి మనిషి కూడా వాళ్ళ రెండవ అధిపతి ఎలా ఉన్నాడో చూసుకోవాలి రెండవ స్థానాధిపతి కనుక బలహీనంగా ఉంటే వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా ధన విషయంలో పాపం వెనకబడుతూనే ఉంటారు ఆ ఒక్క చిన్న లిటికేషన్ అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి ఒక వ్యక్తికి ఇక్కడ ఇక్కడ ఒక క్లాట్ ఏర్పడింది అనుకుందాం ఈ చెయ్యి కాలు తిమ్మిరిగి అయ్యి పెరాలసిస్ వచ్చింది సంథింగ్ ఆగిపోయింది మీరు దీనికి మీరు ఎంత చేస్తున్నా సరే మీకు సెట్ కాదు అంత ఈజీగా క్లాట్ ఎక్కడ ఏర్పడిందో అది కరగాలి అది కరిగితే రక్త ప్రసరణ అయితే దాని వేవ్స్ కనెక్ట్ అయితే బాడీ మన బుర్రలో ఉన్నటువంటి మెద మెదల్లో ఉన్నటువంటి వేవ్ అయితే ఉన్నాయో అవి కనెక్ట్ అయితే అవి ఖచ్చితంగా ఆటోమేటిక్గా వాళ్ళకి సెట్ అయిపోతుంది అట్లాగే మనం పూర్వజన్మల్లో ఎక్కడ ఏ కర్మ మూలంగా అక్కడ ఆగింది దానికి సంబంధించినటువంటి విషయంలో మనం ఎట్లా తెలుసుకోవాలి అనేటువంటి విషయం చెప్తుంది జ్యోతిషాస్త్రం కాబట్టి మీ ధనాధిపతి ఎవరు ఆ రూపంలో మీరు కనుక చిన్నప్పుడు చదువుకోవడము దానికి సంబంధించిన వర్క్స్ నేర్చుకోవడం ద్వారా బాగుంటుంది అదేవిధంగా మనం చేసే ప్రయత్నాలు అనుకోండి మనం ఏ దిశలో ఉండాలి అలాగే సంతాన అభివృద్ధి అసలు సంతానం ఎప్పుడు పొందితే మంచిది సంతాన అభివృద్ధి అవ్వాలంటే ఏం చేయాలి మనకి ఇవాళ రేపు అందరూ ఇబ్బంది పడుతుంది దేని గురించి అంటే రుణాలు ఉన్నాయని రోగాలు ఉన్నాయని శత్రుత్వాలు ఉన్నాయి ఇవి అసలు ఎందుకు ఏర్పడుతున్నాయి మనం ఏ కర్మ వల్ల వీళ్ళందరూ ఏర్పడ్డారు మన చుట్టూ అలాగే వివాహం అసలు ఎప్పుడు చేసుకుంటే మంచిది ఇలాగ అనేకమైనటువంటి విషయాలు అంటే ప్రొఫెషన్లో ఎందుకు ఎదగలేకపోతున్నాం ప్రొఫెషన్లో ఎక్కువ చేంజ్ అయితే మంచిదా విదేశాలకు వెళ్ళి ఉంటే మంచిదా లేనట్లయితే ఇన్వెస్ట్మెంట్స్ ఎప్పుడు చేస్తే మంచిది ఇలా ఒకటి రెండు అని కాదు అనేకమైనటువంటి అంశాలు రత్న రత్నం గురించి కానివ్వండి మనం తెలియక ఏం చేస్తాం అంటే ఏదో రత్నం పెట్టేసుకుంటాం అలా కాకుండా స్పెసిఫిక్గా మీకు ఫలానా రత్నం వల్ల కొంత సపోర్ట్ లభిస్తుంది ఒక విషయం చెప్తాను రత్నం పెట్టేసుకోని వెంటనే కోటి అయిపోతాడు అనేది పూర్తిగా అబద్ధం కొంత మీకు సపోర్టివ్గా ఉంటుంది ఎలా అంటే ఒక మనిషి చూడండి డిప్రెషన్లో ఉన్నప్పుడు ఒక ఫ్రెండ్ వచ్చే ఎందుకు ఏమవుతుంది ఏం కాదు అని ఒక చిన్న ఒక మాట మనకు తెలియని ఒక గుండె ధైర్యాన్ని ఎలా ఇస్తుందో సేమ్ యాజ్ ఇట్ ఈజ్ మీరు ఏదైతే రత్నాన్ని ధరిస్తారో ఆ రత్నము కూడా మీరు ఏదైతే స్పెసిఫిక్గా పలానా గ్రహం బాగుంది అన్నప్పుడే ధరించాలి అదర్వైజ్ మీరు రత్నం అవాయిడ్ చేసేసి చక్కగా రుద్రాక్షం లేకపోతే మీ ఇష్టదైవం యొక్క రూపైనా ధరించవచ్చు అలా అసలు మీరు రెగ్యులర్గా చేసేటువంటి పూజలో ఏ దేవతని ప్రత్యేకంగా మీరు గనక పూజించినట్లయితే మీ పూర్వజన్మ కర్మలు తగ్గుతాయి అనేటువంటిది ఉంటుంది సరే జాతకం లేదు అప్పుడు ఏం చేయాలి ఫైనాన్షియల్ గ్రోత్ కావాలి అనుకుంటున్నారు ఓం సంపత్కరి సమారూఢ సింధుర ప్రజ సేవిత అయ్యే నమ లేదా ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధనీ నమ అని చేసుకోండి అలాగే అది అప్పులు ఉన్నాయి ఓం అపర్ణాయ నమ అని చేసుకోండి లేదండి నాకు ఉద్యోగ సంబంధించిన విషయంలో ఇబ్బంది ఉంది ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజిత ఏ నమ అలా కాదు ఎంత సంపాదిస్తున్నా లేకపోతే ఏం చేస్తున్నా నాకు హ్యాపీనెస్ లేదు లేదా బిజినెస్ ఇంప్రూవ్మెంట్స్ అవ్వట్లేదు అనుకునేటువంటి వారు ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూ భజంగిక ఏ నమ అని మంత్రం చేసుకో ఇలా ఒకటి రెండని కాదు మీరు ఏదైతే అనుకుంటారో ఆ సంకల్పం మనసులో అంటే మీరు పరాన ఉద్యోగం రావట్లేదనో వివాహం ఇప్పుడు వివాహమే అనుకోండి ఓం కామేశబద్ధ మంగళ సూత్ర శోభిత కందరాయనమ అంటే ఇక్కడ ఏంటంటే చాలామంది చేస్తున్న మిస్టేక్ ఏంటంటే ఆ సమయం వచ్చిందో లేదో జన్మజాతకంలో చూసుకోకుండా అది రావట్లేదు అది అవ్వట్లేదు అని బాధపడుతూ ఉన్నారు అంటే ఎలా అంటే ఉదాహరణకి ఒక విత్తనం వేసి ఒక భూమిలో ఒక విత్తనం వేసాం అది చెట్టు వస్తుంది మొక్క మొలుస్తుంది వస్తుంది మొలుస్తున్నప్పటి నుంచే మనం చూస్తూ ఏమిటి దీనికి ఇంకా పళ్ళు రావట్లేదు పుష్పాలు రావట్లేదు అంటే అట్లా అదొక ఏజ్ వచ్చిన తర్వాత ఇంత ఇన్ని సంవత్సరాలకి అది పుష్పాలు ఇస్తుంది లేకపోతే ఫలాలను ఇస్తుంది అనే ఒక నాలెడ్జ్ ఉందనుకోండి అప్పుడు హ్యాపీగా ఐదు సంవత్సరాల తర్వాత వస్తుంది అని ఒక ఫిక్స్ అయి ఉంటుంది కాబట్టి ప్రతి జాతకానికి కూడా ఎప్పుడు వివాహం అవ్వాలి ఎప్పుడు చేసుకుంటే మంచిది ఎప్పుడు ఇన్వెస్ట్మెంట్స్ చేయాలి ఏ రంగాల్లోకి వెళితే మంచిది ఎందుకు ధన సంబంధించిన ఇబ్బందులు వస్తున్నాయని ఒక క్లారిటీగా ఒక జ్యోతిలాగా వెలుగుని చూపించేది ఒక దారిని చూపించేది జ్యోతిష్ శాస్త్రం కాబట్టి మీరు తెలుసుకొని అమ్మవారి అనుగ్రహంతో మీరు చక్కటి ఆయురారోగ్యాలను పొందుతారని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రేమ